ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మార్చి 29వ తారీఖున అమావాస్య, అలాగే ఆ రోజు సూర్యగ్రహణం ఉందంటున్నారు, అలాగే Shashtha Graha కూటమి. ఈ ప్రభావం అసలు ఎలా ఉండబోతోంది, ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Shivarudra Sadu గురువు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా. చెప్తల్లి.
29వ తారీఖు మార్చి అమావాస్య గురుగారు, ఫాల్గుణ అమావాస్య, అలాగే ఆ రోజు Shashtha Graha కూటమి ఉందని చెప్తున్నారు. చాలా మంది భయపడేది అదే, ప్రభావాలు చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. మానవ మాత్రులుగా మనకు కావచ్చు, మొత్తం ఈ భూమండలం పైన కూడా ఆ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు. అసలు ఏంటంటే నిజంగా అంత భయపడాలా ఆ రోజున?
Shashtha Graha అంటే 6. అంటే మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే అమ్మా, మనం ఫస్ట్ నెగిటివ్లోకి వద్దాం. అసలు గ్రహణాలు ఎందుకు కలుస్తాయి? ఒక్కొక్క గ్రహం ఒకలాగా వెళ్తూ ఉంటుంది. మొన్న 3-4 నెలల క్రితం ఏమో 5 గ్రహాలు కలిసాయి, పంచ.
అవును.
తర్వాత ఇప్పుడు అష్ట అంటున్నారు. ఇప్పుడు షష్ట అన్నాడు దాన్ని ఏంటంటే మా విషయము, అసలు ఈ గ్రహాలు ఏం చేస్తాయి ఆ సమయాన్ని తెలవాలి చాలా మందికి. ఇప్పుడు సూర్యుడు చంద్రుడు మేము వివరించాం గతంలో, అసలు ఏం జరుగుతుంది పౌర్ణమికి అమావాస్యకి, గ్రహణం అంటే ఎందుకు ఫ్రీజ్ అవుతాడు ఆ సమయానికి. ఈసారి నెగిటివ్ అనేది ఎందుకు మాట్లాడుతున్నారంటమ్మా, ఇది ముఖ్యంగా అబ్నార్మల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ప్రమాదం. ఇది అబ్నార్మల్ మైండ్ సెట్ అని అంటే ఎలా చెప్పొచ్చు అంటమ్మా, కొంతమంది ఇమ్మెచ్యూర్గా పుడతారు పిల్లలు.
ఓ అవును.
కొంచెం కొంచెం వయసు పెద్దగా ఉన్నా కూడా పిల్లలు చిన్న పిల్లల్లాగే ఉంటారు, ఎదుగుదల అలాగే ఉంటుంది. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు లాగానే బ్రెయిన్ అక్కడికే స్ట్రక్ అయిపోతుంది. ముఖ్యంగా ఇందులో బాల్యంతలు, గర్భవతులే జాగ్రత్త పడాలి. ఈ ముగ్గురే. ఇంకా ఇప్పుడు ఈ ముగ్గురు శరీరాలే బలహీనత. మీరు గమనించారు, ఒకటి బాల్యంత శరీరం బలహీనత, గర్భవతి బలహీనత, తర్వాత ఈ మెదడు ఎక్కువ శాతంగా పూర్తిగా ఎదగని పిల్లలకే బలహీనత.
అవును, ఎదగని పిల్లలు.
ఈ ముగ్గురి గురించే ఎందుకున్నది అని అంటే అమ్మా, ఆ రోజు ఎక్కువ శాతంగా రేడియేషన్ వస్తుంది. ఒక గ్రహణానికి అంత రేడియేషన్ ఉంటే 6 గ్రహాలు కలిసినప్పుడు ఎంత రేడియేషన్ వస్తుంది? అసలు ఏం జరుగుతుంది, ఆ 6 గ్రహాలు ఎలా జరుగుతాయని అంటే అమ్మా, చూడండి, ఇప్పుడు చంద్రుడు సూర్యుడు ఇలా ఉన్నారనుకో తల్లి, ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి అంటే ఇటు 3 ఇటు 2 వచ్చినప్పుడు ఈ గ్రహణాలన్నమ్మ ఇలా ఇలా ఫ్రీజ్ అయి ఉంటాయి. 6 ఫ్రీజ్ అయి ఉంటాయి.
ఒకే లైన్
ఒకటి రెండింటికేమో ఒక ఎనర్జీ, ఇటు చుట్టుపక్కల ఉన్నాయి వచ్చేసి వీటిని ఇవ్వాల్సిన పాజిటివ్ ఎనర్జీని ఇవ్వకుండా ఆపేసాయి అనుకోండి. ఇవి వీటి యొక్క ముఖ్యమైన లక్షణం ఏంది, ఇక్కడికి వచ్చేసి వెలుగు ఇవ్వాలి, ఇక్కడికి వచ్చేసి మనకు కొంచెం వాతావరణం అంతా 12 గంటలు 12 గంటలు చూపించాలి కదా, వెన్నెల లాంటిది.
మూమెంట్ లేకుండా.
ఇవి చూపించకుండా ఇక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి ఇలా పట్టేసుకున్నారు అనుకోండి, ఈ పట్టుకున్న ఈ తరుణమే 6 గంటలు జరుగుతుంది. ఇది ప్రమాదం. ఇక్కడ ఎందుకు ప్రమాదం అంటే ఈ గ్రహణం శక్తి వేరు. ఇప్పుడు నేనున్నా నాది ఒక ఇద్దరిని మోయగలుగుతా శక్తి, నన్ను నలుగురు వచ్చి పట్టుకుంటే నేను మోయలేను. ఒక 6 మంది 10 మంది పట్టుకుంటే ఏమవుతుంది అంటే నా యొక్క అసలైన వివరణ కోల్పోతా. ఇక్కడ జరిగేది గ్రహణంలో వాళ్ళు ఇలా ఉన్న ఈ సమయం అమ్మ 30 సెకండ్స్ కంటే లోపే, ఇలా 6 గ్రహాలు ఒకసారి ఇలా వస్తాయి దగ్గరికి ఇలా వచ్చి ఇలా జరిగిపోవడం అనేది 30 సెకండ్స్ లోపే జరుగుతాయి. కానీ ఈ జరుగుతున్న ఈ సమయమే భూమండలానికి ప్రమాదం. ఎందుకంటే అసలైన స్థితిని కోల్పోతారు సూర్యులు చంద్రులు. ఇది వివరంగా ఉంది. శాస్త్రవేత్తలు 6 రోజులు 7 రోజుల నుంచి అమ్మ తీవ్రంగా వర్క్ చేస్తున్నారు, ఏం జరగబోతుంది అని. ఎందుకు చేయబోతున్నారు అంటే మొదటి హెచ్చరిక అమ్మ సముద్ర అలలల్లో వచ్చింది మొన్న. సముద్ర అలలల్లో రావడానికి గల కారణం ఎలా వచ్చిందంటే శాస్త్రవేత్తలు ఏం కనిపెట్టారు, వాళ్ళు వెళ్తున్నప్పుడు అలలన్నీ ఇలా స్క్వేర్ టైప్లో వచ్చాయి. ఈ స్క్వేర్ టైప్ రావడం చేత ఏంటంటమ్మా ఒక్కసారి సముద్రుడు ఎగిరే అవకాశం ఉంది ఈసారి. ఏ దేశం మీద పడుతుంది అని చెప్పలేము మనం, ఇప్పుడు ఏ రాష్ట్రాల మీద వచ్చి పడుతుంది చెప్పలేము మనం. ఇప్పుడు వాయినాడు ఎవరు ఆపలేరు తల్లి.
అసలు.
ఎందుకంటే కొన్ని ఎలా ఉంటాయంటే గ్రహణాలు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అమ్మ ఎలాంటి శక్తి ఆపలేదు. 30-40 సెకండ్స్ కోసం అన్నా ఇవి వచ్చేస్తాయి బయటికి. ఇప్పుడు వీళ్ళందరూ అది రాకుండా చేసే ప్రయత్నం ఒకటి ముమ్మరంగా జరుగుతుంది. కాశీలో, ఉత్తరాఖండ్లో, ఈ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ అంతా హోమాలు, పెద్ద పెద్ద యాగాలు మొదలు పెట్టారు.
పూజలు చేస్తున్నారు కదండి. అవునవును.
ఎందుకు చేస్తున్నారు అంత ప్రమాదం అని అంటే హెచ్చరిక పంచభూతాల్లో మొదటి స్థానంలో ఉన్న నీరు ఇచ్చేసింది, జరగబోతుంది ప్రమాదం అని. అంటే దాన్ని కనిపెట్టేసి వీడియో రికార్డు కూడా చేశారు, చాలా వీడియో రికార్డు వైరల్ కూడా అయింది అది. అలా ఎందుకు సర్కిల్ సర్కిల్గా స్క్వేర్ స్క్వేర్గా వస్తుందని కనిపెట్టారు కదా. ఈ హెచ్చరిక ఏంటంటే మానవుల శరీరాల మీదకి వస్తే ఇబ్బంది అనేది ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఎక్కడో హోమాలు చేస్తే అవుతుందా స్వామి? చాలా మంది చెప్పాల్సిందే.
అడుగుతారు. అవును.
ఎక్కడో ఏమో చేస్తే మనకి లాభం జరుగుతుంది అంటే అమ్మా, ఎక్కడో చేసిన దానికి సడన్ గా యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు.
అవును.
పెద్ద యాక్సిడెంట్లు అయ్యి కూడా బతికిన వాళ్ళు ఉన్నారు కదా. ఈ బతుకు బయటపడ్డ వాళ్ళందరూ వాళ్ళు చేసే పూజల యొక్క ఫలితమే.
చాలా మంది చూస్తారు.
ఇదే లోక కళ్యాణం. నీ రాతలో చావు రాసి ఉన్నదంటే ఖచ్చితంగా చావాల్సిందే. కానీ కొంతమంది మరణం దాకా కూడా పోయి వెనక్కి వస్తారు కదా, అక్కడ చేసిన వాళ్ళదే పుణ్యం ఇది.
నిజం, కొన్ని జరుగుతాయి.
ఈ పుణ్యం వివరణ చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య, అలా ఉంటుంది ఆ హోమం గురించి అని మొన్న ఒక అబ్బాయి పిలిచి ఇంటర్వ్యూ అడిగితే వాస్తవమే, మరి నువ్వు అన్నట్టుగా ఉండదు. కానీ పరమాత్ముడు తెలుసు కదా ఎవరిని ఎలా బతికించాలి. పుణ్యం అనేది కొంచెం యాడ్ కావాలి.
కరెక్ట్. కరెక్ట్.
యమధర్మరాజు కూడా వెయిట్ చేస్తాడు, నీకోసం ఎవరైనా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటేనే వదలగలుగుతానన్నాడు. ఈ గ్రహణంలో ముఖ్యంగా నేను చెప్పింది కూడా ఏంటంటే ముగ్గురే ముగ్గురు. ఇప్పుడు బాల్యంతలు అన్న విషయం ఏంటంటే వాళ్ళ శరీరం పచ్చిది, మళ్ళీ తర్వాత గర్భవతులు అని అంటే వాళ్ళు బిడ్డతో ఉంటారు కాబట్టి ఈమె శూన్యం.
అవును. గర్భవతులు.
తర్వాత ఈ ఇమ్మెచ్యూర్గా ఉన్న వాళ్ళు బయటికి రాకూడదు, ముఖ్యంగా ఈ అసలు బయటికే రాకూడదు.
ఆ రోజంతా నా గురుగారు రావద్దు.
ఎందుకు రాకూడదు వివరంగా బయటికి అని అంటే, ఒక మామూలు సూర్యగ్రహణము లేకపోతే మామూలుగా పౌర్ణమి అమావాస్య రోజు అయితేనే మనం బయటికి వెళ్ళకూడదు అని అంటాం. అలాంటిది 6 శక్తులు కలుస్తున్నాయి ఒక దగ్గర, ఆ గ్రహణ కూటమి బలంగా ఉంది, దానివల్ల ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది అంటే ఆల్రెడీ మనం కొంచెం వీక్ ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
వాళ్ళ పైన.
కొంతమంది ఉన్నారు ఖచ్చితంగా వ్యాపారం చేసే వాళ్ళు, ఉద్యోగం చేసే వాళ్ళు, వాళ్ళకి ఎఫెక్ట్ ఏం కాదు, కొంచెంలో కొంచెం అవుతుంది.
తప్పదు కాబట్టి.
6 గ్రహాలు కలిసడం అమ్మ మైక్రో లెవెల్ వెళ్తుంది. ఆ ఏదైతే పట్టుకాలం ఉంటుందమ్మా, ఆ పట్టుకాలం అనేది 6 గంటలు ఉంది ఇప్పుడు. 6 hours long journey ఈసారి.
బా.
అలా వెళ్ళిపోవడం అనేది ఇక్కడ క్షుద్ర పూజలు చేసే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. ఇప్పుడు నేను జాగ్రత్తలు చెప్పింది కూడా దానికోసం.
ఓ, ఆ రోజు.
ప్రకృతి ఎప్పుడు మానవులకి శరీరాలకి ప్రమాదం చేయదు తల్లి, బాగా గుర్తుపెట్టుకోండి. చేసేదంతా క్షుద్ర పూజలు చేసే మహనీయులు ఉన్నారు, మహానుభావులు, బొట్లు పెట్టుకొని అన్ని పెట్టుకొని కూర్చుంటారు మంచిగా ఆ రోజు.
నెగటివ్.
ఎందుకంటే వాళ్ళు కూడా శక్తులు వచ్చే రోజు కదా, వాళ్ళు కూడా శక్తులు సంపాదించి అమాయకులను చంపాలి కదా. అమాయకుల శక్తులు వస్తే ఆ ఆత్మలు వచ్చి వీళ్ళ శరీరంలో చేరితే ఎక్కడ లేని శక్తి వస్తుందని చెప్పేసి ఒక ఊహలో కూర్చొని వీళ్ళు చేసే ఆ క్షుద్ర పూజలకి బలం ఆ రోజు.
కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటమ్మా, ఎంత క్షుద్ర పూజ చేసినా, ఎంత అధర్మమైన పూజ ఫలితం చేసినా, ఆ రోజు ముఖ్యంగా అమ్మ అన్ని గుడులు మూసేస్తారు. గ్రహణం అంటేనే గుడులను మూసేస్తారు కదా.
అవును, ఆ రోజు ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు.
గుడులు మూయని ఒకే ఒక్క మహావీరుడు ముక్కంటి.
అవును, శ్రీకాళహస్తి.
ముక్కంటికి అభిషేకం చేసిన వాళ్ళకి 7-7 జన్మల పుణ్యం ఆ రోజు. ఆ రోజు ఖచ్చితంగా చేయాలి. నేను గతంలో కూడా వీడియో చెప్పా, తండ్రికి ఆ రోజు అభిషేకం చేసిన వాళ్ళు ఖచ్చితంగా పుణ్యం వైపు ఉంటారమ్మా. చాలా మంది ఏంటంటే భయపడి అసలు ఇంట్లో నుంచి వెళ్ళనే వెళ్ళరు. అదేదో మొత్తం ప్రపంచం మునిగిపోతున్నట్టు అంత వీధి అంతా సైలెంట్ అయిపోతుంది.
నిజం.
ఆ రోజు అభిషేకం చేయవచ్చు కదా. పురోహితులు కూడా చెప్పట్లేరు ఈ రోజుల్లో, అమ్మా శివుడు ఉన్నాడు భయపడిపోతున్నారు కదా.
అంటే అసలు ఫస్ట్ గ్రహణం అనగానే భయపడతారు బయటికి రావటానికి.
కానీ ఒక పురోహితులు ఎందుకు ధైర్యం చేయరమ్మా? నేను అదే అడుగుతాను. ధైర్యం చేసి ఒక అగ్నిహోత్రం పెట్టి శివుడికైతే అలా ఉండదు, తండ్రి ఉన్నాడని చెప్తే ఎందరికో ఎందరికో పాజిటివ్ రాదా అమ్మా?
కరెక్ట్.
ఈడ దయ్యాలు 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 అనేసి గ్రహణం అనేసి దయ్యాల రోజు అయిపోయింది అందరికీ.
<chuckles>
ఈ భయం పోవాలి. అలా పోవడం అనేది ముఖ్యంగా. తర్వాత 6 గ్రహాలు కలిసిన తర్వాత అమ్మ నెక్స్ట్ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత 7 గ్రహాలు, తర్వాత 8, 9 కూడా రానున్నది. ఇప్పుడు మనం అన్ని చూడాలి, ఒకటి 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 కొన్ని సంవత్సరాల తర్వాత కలుస్తుంటాయి అనమాట అవి.
ఓ
ఈ 6 గ్రహాలు అది అయిపోయిన తర్వాత 7, 8 అనేది అది వివరణ.
కొన్నేళ్ళకి.
కానీ 6 గ్రహాల కలయిక రోజమ్మ మనం ఇంట్లో అఖండ జ్యోతి పెట్టుకోవడం శుభ ఫలితం.
ఓ
అఖండ జ్యోతి అనేది మీకు తెలిసిందే కదమ్మా వివరణ. యావత్ ప్రపంచంలో అమ్మ మన దగ్గర సాంప్రదాయం ధర్మాన్ని కాపాడిన వాళ్ళందరూ పూజిస్తారు.
అవును.
గ్రహణం రోజు నెగిటివ్ మాట్లాడుకునే గురువులు వందల మంది ఉన్నారు కదమ్మా. అదే పాజిటివ్ మాట్లాడే గురువులు కూడా 100 మంది ఉన్నారు.
<chuckles> ఉంది ఖచ్చితంగా.
పాజిటివ్ ఉన్నది కదా మన దగ్గర, వే లేకుంటే అయితే లేదు కదమ్మా.
అవును.
గ్రహణాలకు అధిపతి పరమశివుడు, ఇటు 7-7 లోకాలకు అధిపతి పరమశివుడు. మరి ఆయనను బందీ చేయని వాళ్ళు ఉన్నప్పుడు లేనప్పుడు ఆయనను పూజించడంలో తప్పు లేదు కదా.
కరెక్ట్.
ఇక్కడ సముద్రుడు ఎగిసి పడుతున్నాడు ఈసారి. ఇప్పుడు ఈసారి ప్రమాదం అంతా జలేంద్రుడి ద్వారా ఉంది. జలేంద్రుడి గురించి మన దగ్గర అమ్మ 3 కాగితాలు రాసింది తెలుసా శివపురాణంలో. జలేంద్రుడు శివుడి కొడుకు. జలేంద్రుడు అంటే శివుడికి గంగామాతకి పుట్టినవాడు జలేంద్రుడు.
జలేంద్రుడు.
ఆయన ఇంతకు ముందుకు ఒకసారి భూమండలం అంతా ముంచిండు, ఒకసారి ముంచినది మనకి రాసి ఉంది కూడా. ఈసారి ఆయన ఎగిసిపడే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయనే ఇవన్నీ జలేంద్రుడు ఇస్తున్న హెచ్చరికలు. ఇవి గంగామాత ఇస్తున్న హెచ్చరికలు కాదు.
ఓ
జలేంద్రుడు ఏంటంటమ్మా, ఇప్పుడు సముద్ర గర్భం ఒక్కసారి ఎగిసిపడ్డది అనుకోండి, దానికి దగ్గరున్న రాష్ట్రాల మీద ఎఫెక్ట్ పడవచ్చు. గతంలో జరిగింది కదా. ఇప్పుడు కేరళ రాష్ట్రంలో ఊహించారమ్మా, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది కదా.
అవును.
ఈసారి నీటి నుంచి గండం ఉన్నదని హెచ్చరిక. కానీ అలా జరగదు అని చెప్పేసి ఒక ధైర్యం చెప్పుకుంటూ వస్తున్నారు. నా నుంచి అంటే నా వీడియోస్ చాలా మంది చూస్తారమ్మా. కాబట్టి చెప్పడం ఒక విషయం ఏంటంటే, కొంచెం బాలెంతలు, గర్భవతులు, కొంచెం మైండ్ కొద్దిగా ఎదగలేని పిల్లల్ని తల్లిదండ్రులు మ్యాక్స్ టు మ్యాక్స్ 24 గంటలు బయటికి పంపించకపోవడం శుభసూచకం.
జాగ్రత్తగా ఉండాలండి.
కొందరికి గురువులు ఏం చేస్తారంటమ్మా, కొన్ని శక్తులు ఇస్తారు, ముడుపులు, కొన్ని కొబ్బరికాయలు కట్టి హోమం చేసిన ఇవన్నీ ఇస్తారు కదా.
అవును.
వీటన్నిటిని యాక్టివేట్ చేసుకోవాలి ఆ రోజు. ఎందుకు ఎలా యాక్టివేట్ చేసుకోవాలి గురువు గారు? ఒకసారి కట్టి పెట్టినాక పోతాయి అంటారు కదా.
కట్టేస్తాం కదా.
దాన్ని యాక్టివ్ చేయడానికమ్మా మనం ఇచ్చే హారతి, మనం పెట్టే ఎక్కడైతే మనం ధూప్ స్టిక్స్ ఉంటాయి ఇవన్నీ పెడతాం కదా, ఇవన్నీ పెట్టి దానికి హారతి ఇవ్వడం కూడా గురువు ఇచ్చిన ముడుపుకి బలం రావడం.
చాలా మంది చేయరు.
యాక్టివేట్ అవుతుంది.
ఒకసారి అలా పెట్టేసేసిన అంటే దాన్ని పట్టించుకోరు, దుమ్ము ధూళి ఉంటది, 6 నెలలకు తీసి పడేస్తారు.
అంతే.
మనం తీసి పడాల్సిన ఒకే ఒక్క పండు అమ్మ, మీరు పెడతారు కదా గుమ్మడి పండు అని, బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, గది మాత్రమే తీసేసేయాలి.
గుమ్మడికాయ.
ఈ కొబ్బరికాయలకి ఏంటంటే అమ్మ దాన్ని నీట్గా చేసుకుని నువ్వు ఎంత హారతి పెడతావో, ఎంత పూజ చేస్తావో, వస్తూ పోతూ ఉంటే. కొంతమంది ఏంటంటే ధర్మరక్షణకు చక్రం ఇస్తారు, ఒకటి ఇలా పెట్టుకుంటారు పటాలు, అవన్నీ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే నువ్వు పూజించింది మరి అది ఎలా రీఛార్జ్ కావాలమ్మా, కొంచెం ఆలోచించాలి.
అవును. యంత్రంలాగా ఇస్తారు.
ఇది చెప్తూ ఉన్నా కూడా మన వాళ్ళు పాటించరు, ఎందుకంటే అది కట్టడం కొంచెం హైట్లో కట్టేస్తారు.
ధూపం వేస్తారు.
దాన్ని ఆ రోజు పూజించుకోవాలి.
మళ్ళీ అంత పైకి.
ఎందుకు పూజించుకోవాలి తెలుసా అమ్మ? మళ్ళీ అదొక విషయం మనల్ని అడుగుతారు, ఎందుకు స్వామి అంటారు. దేవతలు కట్టలేస్తారు కదా, దేవతలు కట్టలేసిన అంతా దేవతలకి ఈ గుడిలు గోపురాలన్నీ మూసేస్తారు కదా. ఏదైతే గురుబలం మంత్రం ఉంటుందమ్మా, ఆ మంత్రంలో శక్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా వస్తుంది అవకాశం అని అంటే, ఒక గురువు ఎలా కడతాడో తెలుసా అమ్మ?
ఓ.
ఎలాంటి సమక్షంలో అయినా, ఎంతటి ప్రమాదం వచ్చినా, ఎక్కడి నుంచున్నా బాగా గమనించండి. ఒక వస్తువు ఇలా ఇచ్చేటప్పుడు అంత శివుడే చూసుకుంటాడు, ఈశ్వరుడే చూసుకుంటాడు అంటారు. వేరే ఏ గురువులైనా సరే అంతిమ స్థితిలో ఉన్నప్పుడు ఎక్కడి నుంచో కొద్దికి నీకు అవకాశం వస్తుందిలే అంటారు కదా, ఆ అవకాశమే ఈ ముడుపు అమ్మ.
అంతా ఆయనే. అవును.
గురువు ముడుపు అందుకు కడతారు అక్కడ. దేవతలున్న ఇంటికి నువ్వేంది నేనెందుకు కట్టేడు తల్లి ముడుపు? ఒక మాట ఆలోచించు. ఇప్పుడు ఆ ఇంట్లో నువ్వు దీపం పెట్టుకుంటావు, నువ్వు హోలీ చేసుకుంటావో లేక బోనాలు చేసుకుంటావో దసరా చేస్తావు కదా, అక్కడ ఒక గురువు యొక్క మంత్రం ఎలా పనిచేస్తుందమ్మా?
కరెక్టే. అన్నీ మన ఇష్టం.
ఆ గురువు మంత్రం అనేది ఎప్పుడు పనిచేస్తుంది అంటే ఆపద ఎక్కడుంటుందో ఆయన్నే పరమాత్ముడు. కాబట్టి న్యాయం ధర్మం కోసం ఉన్న ప్రతి కుటుంబం కాపాడబడుతుందని శాస్త్రంలో రాసింది కదా.
కరెక్టే.
ఆ రోజు పూజ చేసుకోవడం మంచిది కాదు, ప్రతిరోజు చేసుకోవాలి పూజ. సోమవారం ఉంటే మీ ఇంటికి సోమవారము, బుధవారం అయితే బుధవారం, ఆదివారం అయితే ఆదివారం, ఇలా చేసుకోవాలి.
బుధవారం.
మనం ఇంకో విషయం ఏంటంటే అలా చెప్తే కొంచెం వివరంగా పోకుండా కొంచెం వేరేలాగా పోతారు మన వాళ్ళు, అదొచ్చిన సమస్య.
<laughs>
కొంచెం గురువుల యొక్క ఆలోచనలు సాధువులు పాటించి ఈ Shashtha Graha కూటమి వల్ల జరగబోయే ప్రమాదం ఉన్నది, దాంట్లోనే మనకి ఉపాయం కూడా దాగున్నది.
ఉంది.
కాబట్టి అందరినీ నమ్ముకొని మనందరం ఇక్కడ హోమం జరుగుతాయి, ఖచ్చితంగా వెలిగించాలమ్మా అఖండ దీపం.
అఖండ దీపం వెలిగించమన్నారు కదండి ఆ రోజు ఉదయమే 29వ తారీఖు.
అఖండ జ్యోతి వెలిగించడం ముఖ్యమైనది. ఎందుకు అఖండ జ్యోతి అని తెలుసా అమ్మా? మళ్ళీ అంటే కొంచెం ఇంటరప్ట్ గా మాట్లాడుతున్నాను. అఖండ జ్యోతి అని అంటే అమ్మా, ఒక వ్యక్తి అంటే ఒక జ్యోతి. బాగా గమనించాలి. ఒక వ్యక్తి ఒక జ్యోతి అమ్మ. మనం ఈ జ్యోతి ఎలా రుజువు చేయబడుతుంది అంటే, మనిషి పుట్టేటప్పుడు ఒక జ్యోతి వేస్తారు కడుపులో, చనిపోయినప్పుడు కూడా ఒక జ్యోతి పోతుందని మనం సినిమాల్లో చూస్తాం కదా. ఒక జ్యోతి ఉంటేనేమో మీరు అన్నట్టుగా ఒకటే ఒక దీపం, ఈ రెండు జ్యోతులు కలిసాయి అనుకోండి, రెండు వత్తులు ఇలాగా, ఇది అఖండ జ్యోతి. ఒక్క వత్తు కలిస్తేనేమో జ్యోతి, రెండు వత్తులు కలిస్తే అఖండ జ్యోతి. ఈ రెండు వత్తులు కలిసిన వ్యక్తి ఎవరున్నారు ఇక్కడ భూమండలం మొత్తంలో? బాగా గమనించండి. రెండు వ్యక్తులు కలిసిన వ్యక్తి ఒకరు ఉన్నారు. ఎవరున్నారు? పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి ఉన్నారు. అఖండ జ్యోతికి అర్హత మహంకాళికి మాత్రమే.
అర్ధనారీశ్వరుడు.
అందరి గుడిలో ఎందుకు ఉంటుంది అంటే మరి ఆ అధిపతులకు ఇచ్చిన విలువ, గౌరవం అది.
కరెక్ట్.
ఎక్కడ పోయినా చూడమ్మా, ఏ గుడిలో ఉన్నా ఎక్కడో ఒక దగ్గర అయితే అఖండ జ్యోతి ఉంటుంది, ఖచ్చితంగా పెట్టి పెడతారు.
వెలిగిస్తారు. అవును.
దాని అర్థం ఏంటంటే రెండు ఒత్తులు పెట్టే పెట్టాలి. రెండు ఒత్తులు పెట్టకుండా ఒక ఒత్తు తీసి ఇలా తీసి ఇలా పెట్టకూడదు. రెండు ఒత్తులు పెట్టిన దగ్గరనే అఖండ జ్యోతి అనబడుతుంది.
అఖండ దీపం.
ఆ అఖండ జ్యోతి కూడా ప్రమిదలో పెట్టాలి.
మట్టి ప్రమిద.
వెండిలో కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ దేంట్లో పెట్టకూడదు, మెట్టేదే మట్టిలో పెట్టాలి.
మట్టిదైనా పర్వాలేదు.
ఒక్కొక్కరి ఇంట్లో ఇంత ఉంటుందమ్మా. మొన్న మేము మేడ్చల్ వెళ్ళాము శివరాత్రి రోజు. ఆ గురువు గారు వచ్చేమన్నారంటే, ఆయన గారు అఖండ జ్యోతి శాశ్వతంగా వెలిగించాలి అని అనుకుంటున్నాము, కొంచెం స్థల పురాణం రాసి మీరు వివరణ అన్నారు.
ఓ ఓ
నేను ఎల్లుండి వెళ్తున్నాను. స్థల పురాణంతో పాటు అఖండ జ్యోతి శాశ్వతంగా వెలిగించాలి అనుకుంటున్నారు వాళ్ళు శివుడి గర్భాలయంలో. అయితే అఖండ జ్యోతి ఎలా వెలిగియాలో కూడా చెప్పామమ్మా. 108 మంది ముత్తైదులతోని మాత్రమే అఖండ జ్యోతి వెలిగియాలి, లేకపోతే ఆలయంలో, లేకపోతే అది దానికి శాశ్వతత్వం రాదు స్వామి అన్న బరువు ఉండాలి కదమ్మా.
ఆలయాల్లో అయితే.
ఆ ఉండే వివరణలు దాని స్థితిగతులు వేరు. అంటే మేము వాచ్మని పెడుతున్నాం అని అంటే వాచ్మని పెడితే అఖండ జ్యోతి వెలగదు స్వామి, దానికి ఒక వివరణ ఉంటుంది అని చెప్పాం.
కరెక్ట్.
ఆయన చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు, ఖచ్చితంగా చేస్తామని. అఖండ జ్యోతి చాలా చిన్నది కాదు తల్లి, దాని వివరణ చాలా బలంగా ఉంటుంది. మీరు కొన్ని ఇళ్ళు గమనించండి, అటుకు పైన సీక్రెట్గా ఉంటుంది.
పెడతారు పైన అండి. అవును.
ఎందుకు పెడతారు తెలుసా అఖండ జ్యోతి? ఎక్కడో నుంచైనా ఒక మార్గం దాగుంటుంది కాబట్టి పెడతారు. ధనానికి పెడతారు, అది ధన ప్రాప్తి అంటే ఇంట్లో చీకటి ఉండకూడదు అని పెడతారు.
ఓ
శాస్త్రం మనది చాలా వివరంగా ఎంతమంది చెప్పి పెట్టారు, పైన పెడతారు. ఇప్పటికీ కొంతమంది సడన్ గా అమావాస్య రోజు పెడతారు పైన అఖండ జ్యోతి పెట్టే దాంట్లో కూడా అమ్మా, ఒకవేళ ఇంట్లో పెట్టుకుంటే 5 తమలపాకులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆ పైన పెట్టాలి. అది అలా పెట్టడమే మనకు శుభసూచకం.
పైన మట్టి ప్రమిద పెట్టి ఒక ప్రమిదలోనే నూనె పోసి 2 ఒత్తులు
ఒకటే ప్రమదలు 2 పెడతారు అఖండ జ్యోతి. రెండంటే మళ్ళీ 2 దీపాలు కాదు తల్లి, 2 ఒత్తులు కలపాలి. ఇలాగా ఇలా కలిపి ఒకటే ఒత్తు పెట్టాలి.
కలిపేస్తారు.
అమ్మవారి దగ్గర పెడతాం కమ్మా, అదే అలా పెట్టుకోవడం శుభసూచకం.
అవును, అలా
కాబట్టి మీరు అన్న Shashtha Graha కూటమిలో మరి నెగిటివ్ తీసుకోకుండా, శాస్త్రం ఇప్పుడే కాదు కదా, ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వస్తూనే ఉంది.
ఎప్పటి నుంచో ఉంది.
అది ధైర్యం చేయడం చాలా ముఖ్యమైనది.
కరెక్ట్.
పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసి ఆ తల్లిదండ్రులు ఆ రోజు లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉంటే అమ్మా, నేను చాలా మందికి మెసేజ్ పెట్టినా కూడా అందరు ఇలా ఇలా ఉండండి అంటే వాళ్ళు చాలా ఆనందపడ్డారు. కొంచెం భయం భయం అవుతుంటే మన న్యూస్ ఎలా వస్తాయి తెలుసా అమ్మా, ఫస్ట్ ప్రమాదమే చూపించేస్తారు.
నిజమే,
మనలో ఓపిక ఏం తెలుసా, ఆ ప్రమాదం వరకే చూస్తారు, తర్వాత వచ్చిన ఉపాయం చూడరు.
భయపడతాం ముందు, అదే బాధ. మంచి చూడరు, అదే వచ్చింది సమస్య.
<laughs> అదమ్మా మీరు అన్న వివరణ.
కానీ ఒక ధైర్యం అయితే చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు. నమస్తే.
మంచి తల్లి, నమస్కారం.